నమస్తే అండి, నా పేరు బి రవితేజ, ఆత్మకూరు గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా. మాది అనంతపురం జిల్లా అత్యంత కరువు ప్రాంతమైన అనంతపురం జిల్లా. ఈ జిల్లాలో లాస్ట్కి చివరికి వలసలు పోయే పరిస్థితి నుండి ఇప్పుడు మేము ఉండి ఈడ పొలాల్లో ఉండి వ్యవసాయం చేసుకుంటా ఉన్నాము. ఇందుకు ముఖ్య కారణం APMIP ద్వారా నైంటీ పర్సెంట్ సబ్సిడీతో మాకు బిందు సేద్యపు పరికరాలు అందించడం వల్ల, మాకు వారు సకాలంలో అందించడం వల్ల పూర్తి స్థాయిలో మాకు ఈ పంటలకు దిగుబడి తీసుకునే దానికి అవకాశం కలిగింది. ఇంతకుముందు మేము ఒక అర్ధ ఎకరా నుంచి ఎకరా లోపు పంటలు మాత్రమే పండించుకునే వాళ్ళం. నీరు అంటే నీరు కట్టి పండించుకునే వాళ్ళము. ఇప్పుడు ముఖ్యంగా ఈ బిందు సేద్య పరికరాలు మాకు APMIP ద్వారా రావడం ద్వారా ఒక నాలుగు నుంచి ఐదు ఎకరాలు నీరు ఈ బిందు సేద్య పరికరాల ద్వారా ఇచ్చి వ్యవసాయం చేస్తూ ఉన్నాము. ఈ దీనివల్ల మాకు ఈ డ్రిప్ వల్ల కూలీల ఖర్చు తగ్గుతూ ఉంది, కలుపు నివారణ ఖర్చు తగ్గుతూ ఉంది. ప్లస్ ఈ డ్రిప్ ద్వారా ఫర్టిలైజర్ ఏదైతే ఉందో ఈ డ్రిప్ మందులు అందించడం వల్ల నేరుగా మొక్క కాండం దగ్గరే అవి పడి మాకు మంచి దిగుబడి వస్తూ ఉంది. మేము ఈ నీళ్ళు అనే రకాన్ని సాగు చేస్తూ ఉన్నాం. ఇక్కడ రెండు ఎకరాల్లో లక్ష రూపాయలు పెట్టుబడితో సాగు చేస్తూ ఉన్నాం. మంచి దిగుబడి వచ్చింది. ఇదంతా కూడా మా నీళ్ళు రకము ఇది. ఈ దిగుబడి రావడం వల్ల హైదరాబాద్ ప్రాంతానికి ఈ బీరని ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నాము. ఈ మంచి దిగుబడి, నాణ్యమైన దిగుబడి రావడం వల్ల మార్కెటింగ్ కూడా మాకు ఈజీ అవుతూ ఉంది. ఈ పంటకు మేము కింద మల్చింగ్ షీట్ వేయడం వల్ల ఈ కలుపు నివారణ ఖర్చులు కూడా మాకు తగ్గుతూ ఉన్నాయి. అంతేకాకుండా దీనివల్ల నీరు వృధా కాకుండా ముఖ్యంగా మేము ఇచ్చేటువంటి డ్రిప్ ద్వారా ఇచ్చేటువంటి మందులు కూడా వృధా కాకుండా అరికట్టడం జరుగుతూ ఉంది. మేము పండించినటువంటి బీర పంటను మేము ప్రత్యేకమైనటువంటి బాక్సుల్లో వేసి మా పక్క రాష్ట్రాలైనటువంటి బెంగళూరు మరియు చెన్నై, హైదరాబాద్కు రవాణా చేస్తూ ఉన్నాము. వీటి వల్ల మంచి మార్కెటింగ్ కూడా జరుగుతూ ఉంది. ఇందుకు సహకరించినటువంటి జిల్లా అధికారులకు మరియు ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.